అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 6⃣3⃣. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 184. అమ్మిసుమీ యాలనగా నమ్మనగా యాలుసుమ్మి యా ఇద్దరియం దిమ్మహిలో బరమాత్ముని నెమ్మదిలో దెలియగానె నేర్పరి వేమా. తాత్పర్యము: అమ్మ పిల్లవానికి ఆలన పాలన యగుచున్నది. అందరినీ అమ్మవలె ఆదరించాలి. పరమాత్మ స్వరూపము అమ్మ మదిలోనే కలదు. Vemana Padyalu --- 185. అయమనగ నేమి చెప్పుదు నయమే జయమై వెలుంగు నన్యులకెల్లన్ నయమనగ వినవే యెచ్చట నయమనగా నుక్కుపండు వనదగు వేమా. తాత్పర్యము: నయముగా పనులు చేయించుకొనవలెను. నయము వినయము మానవునికి జయ సంకేతములు. నయమొక్కటే ఉక్కువలె స్థిరత్వం కలదని తెలుసుకొనుము. Vemana Padyalu --- 186. ఐదు చక్రములను నాదిని బడవైచి యైదు చక్రములకు నవలదెలియ నైదు చక్రములును నడగి బయల్తోచు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: చక్రంలోని ఆకుల వలె పంచేంద్రియములు మానవుని చైతన్యవంతునిగా చేయును. జ్ఞానేంద్రియ కర్మేంద్రియముల సహకారముతో చక్రము వలె తిరిగడి సుఖదుఖములు మానవుడు అనుభవించవలెను. To be continued. Thank you for watching and your support. శివార్పణం.